హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. హోమ్ మేడ్ కుకింగ్కి స్వాగతం. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బొమ్మిడి చేపలది కూర, ఇంకోటి ముట్టిల కూర. ఒకటే మసాలాతో రెండు కూరగాయలు చేశాను. అట్లానే గోధుమ పిండితోని స్నాక్స్ కూడా చేశాను. చూద్దాం అవి రెండు. మనం వీడియోలోకి వెళ్ళే ముందు అయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. ఇప్పుడైతే ఇదైతే మనము గోధుమ పిండితోని ఎలా చేసుకోవాలో అది ఏంటో నేనైతే చూపిస్తానండి. గోధుమ పిండితోని స్నాక్స్ వన్ మంత్ వరకు అయినా ఉంటాయి ఇవి. మనం మురుకులు ఓడపలు ఎలా చేసుకుంటామో అలా చేసుకోవచ్చు దీంతో. చాలా మంచిగా ఉంటుంది స్నాక్స్ అయితే. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మనం వీటిని రెడీ చేసి మనము ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ గాలి పోకుండా ఉంచుకుంటే చూడండి అలా ఉంటుంది. అలా అవుతే కరకరలాడుతూ పాపడీలు లెక్క ఉంటాయి. ఇంకోటి బొమ్మిడి చప్ప అంటారండి దీన్ని. మనకు బయట షాప్లలో దొరుకుతాయి. వీటిని కాల్చుకోవాలి ఇట్లా. వంట మనకు ఈ సీకు లాంటిది లేకపోతే చేతితో పట్టుకొనన్నా అటు ఇటు కాల్చుకోవాలి. తల తొక్క తీసేసేయాలి. ఎందుకంటే ఇక్కడ బాగా అవి ముళ్ళులు ఉంటాయి, గుచ్చుకుంటాయి అన్నమాట. తొక్క దగ్గరైనా తల దగ్గరైనా. అయినా అవి వండడానికి కూడా రాదు, తినడానికి కూడా రాదు. సో అలా కాల్చుకోవాలి. కాల్చుకొనేసి అంతా నీట్గా చేసుకోవాలి. మొత్తం కింది నుంచి పై వరకు మంచిగా కాల్చుకోవాలండి. ఎందుకంటే తల తొక్క తీసేస్తాం కదా, మీరు తొక్క దగ్గర పట్టుకొనైనా కాల్చుకోవచ్చు, లేకపోతే తల దగ్గరైనా ఇటు అటు రెండు దిక్కులు కాల్చుకోవాలి. ఇప్పుడు వాటి కోసం అయితే మనం పిండి అయితే రెడీ చేసుకుందాం. అది కాలిని చల్లగయ్యేలోపు పిండి రెడీ చేసుకుందామండి. ఆ పిండిలోకి అయితే ఇది ధనియాల పొడి, అల్లం ఎల్లిగడ్డ, అది వెల్లుల్లి అంటారు కదా, వెల్లుల్లి కారం మీకు రుచికి తగ్గట్టు వేసుకోండి. ఉప్పు, నువ్వులు నువ్వులు వేసాను. కొబ్బరి పొడి అండి అది, కొబ్బరి పొడి కూడా వేసాను. కల్మా కొత్తిమీర పొడి వేసాను. ఇవన్నీ మనం వేసుకోవాలి. కల్మా కొత్తిమీర పొడి అండి ఇది. ఇది కొబ్బరి పొడి, కొబ్బరి పల్లీలు రెండు మిక్సీ పట్టినాను, ఆ పొడి అనమాట. జీలకర్ర జీలకర్ర ఇది వచ్చేసి ధనియాల పొడి, నువ్వులు కూడా వేసాను. ఉప్పు ఉప్పు ఇవన్నీ వేసేసుకొని మనం దీంట్లోకి ఏం చేయాలంటే వెల్లుల్లి కూడా వేసాను. వెల్లుల్లి వేసేసుకొని మనం ఇవన్నీ మిక్స్ చేసుకోవాలంటే మనము దీంట్లో వేడి నూనె అయినా కానీ, నెయ్యి కానీ, డాల్డా కానీ, మన దగ్గర బటర్ ఉంటే బటరు ఏదైనా వేసుకోవచ్చు. ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్ అయినా వేసుకోవచ్చు. మన దగ్గర ఇవన్నీ ఏది ఉన్నా ఏదైనా ఒకటి వేసుకోవచ్చు. దీంట్లో అయితే ఇప్పుడు చూసారా కారం, పసుపు కూడా ఇందులోనే వేసేసాను.
ఇప్పుడు మనం దీంట్లోకి వేడి చేసి ఏదైనా వేయాలి. ఆయిల్ ఏది వేసినా వేడి చేయాలండి. నెయ్యి వేసినా బటర్ వేసినా మనం ఏది వేసినా వేడి చేసి వేడి వేడి పోసుకోవాలి. ఇప్పుడైతే నేను డాల్డా వేస్తున్నాను. డాల్డా వేడి చేస్తున్నాను. ఇదేంటంటే డాల్డా వేస్తే కూడా చాలా టేస్ట్గా వస్తాయి మనకు. కరకరలాడుతూ పాపడి లాగా ఉంటాయి. ఈ స్నాక్స్ అయితే చాలా పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకు చాలా నచ్చుతుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేనైతే డాల్డా వేసేసాను. అది మొత్తం కరగాలండి. మనం కొంచెము అలా గట్టిగా ఉన్నా కానీ వేస్తే కలవదు. డాల్డా కదా గట్టిగా అయిపోతుంటుంది. అందుకే బాగా వేడి చేయాలి. అందులో ఏం లేకుండా మొత్తం వేడి చేయాలి. మనం ఈ డాల్డా కాకుండా నెయ్యి వేసినా క కరిగించుకొని వేసుకోవాలి. నూనె అయినా వేడి చేసుకోవాలి. మళ్ళీ మనం ఫ్రెష్ క్రీమ్ కానీ ఇంకా వేరే ఆయిల్స్ ఏ వేసినా కానీ వేడి చేసుకోవాలి. వేడి పోస్తేనే దానికి రుచి అనేది ఉంటుంది. ఇంకోటి పాపిడి లెక్క కరకర వస్తాయి. మనము నూనె మనం పిండి తడిపేటప్పుడు మామూలుగా వేస్తాం కదా, అలా మామూలుగా అయితే నూనె వేయద్దు. వేస్తే మళ్ళీ మనం చపాతీలు చేసుకున్నట్టుగా మెత్త మెత్తగా వస్తాయి, సరిగ్గా ఉండదు. అందుకే మనం ఇలా పాపిడిలా గట్టిగా రావాలంటే ఏం చేసుకున్నా మనము ఇట్లా ఆయిల్ అయినా ఏదైనా వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని పోసుకోవాలి. ఇప్పుడు ఏదైతే మొత్తం కరిగింది చూడండి, నేను అక్కడ తీసుకొని వెళ్ళేలోపు అది కూడా కరిగిపోయింది. ఇప్పుడైతే అవన్నీ మనం వేసుకున్నాం కదా పిండిలో, ఆ పిండిలో ఈ డాల్డా నూనె ఉంది కదా, ఇది మొత్తం పోసేసుకోవాలి. చూడండి ఇట్లా లోపలికి అంతా ఎక్కుతుంది, అది మొత్తం పీల్చేసుకుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, దీన్ని కలపాలి మనం మంచిగా బాగా అదంతా మిక్స్ కావాలి. ఆ డాల్డా, ఉప్పు, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ, నువ్వులు, కొబ్బరి పొడి, కొబ్బరి పల్లీల పొడి రెండు కలిపేసాను. ధనియాల పొడి, కల్మక్ కొత్తిమీర పొడి వేసుకో, మీకు రుచికి తగ్గట్టు వేసుకోండి. నేను కొద్దిగా కారం ఎక్కువనే పడింది, కొద్దిగా కారం కారంగా ఉంది, స్పైసీ అంటారు కదా అలా ఉంది. మీరైతే పిల్లలు అయితే అంత కారం తినలేరు కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవచ్చు. మనం అలా చేయిలో ఇట్లా పట్టుకుంటే ఇట్లా ముద్దలాగా రావాలండి. అట్లా వస్తేనే మనకు అవి అవి ఆ పాపిళ్ళు కరెక్ట్గా వచ్చినట్టు ఉంటాయి. ఇప్పుడు మనకైతే వాటర్ పోసుకుంటూ పిండి ముద్ద లెక్క తడుపుకోవాలండి. మనం పిండిని చపాతీలకు ఎట్లా తడుపుతాము అట్లా తడిపి పెట్టుకోవాలి. అట్లా తడపాలి, గట్టిగానే తడపాలి. మెత్తగా తడిపితే మళ్ళీ మనకు లాటియడానికి రాదు. చేయికైతే ఆయిల్ కానీ పిండి కానీ ఏం పట్టుకోవాలి, ఎందుకంటే మనం అందులో వేడి వేడి డాల్డా వేసాం కదా, దానికోసం. ఇప్పుడైతే చూడండి కలర్ఫుల్గా ఉంది. ఇదైతే ఒక టెన్ టు ఫిఫ్టీన్ పది నుంచి పదిహేను నిమిషాలు అయితే మనం దీనికి క్లాత్ అన్నా కప్పి పెట్టుకోవాలి, లేకపోతే ఏదైనా మూత పెట్టుకోవాలి, లేకపోతే గిన్నె అయినా బోర్లు వేసుకోవాలి. ఎందుకంటే ఇది కొంచెం స్మూత్ కావాలంటే నానాలి కొద్దిగా. నానితేనే మనకు అవి చేసుకోవడానికి బాగా వస్తుంది. ఇంకోటి జస్ట్సేపు అలానే పెడితే మనకి కరకరలాడతాయి పాపిడి లెక్క. అది నానే వరకు అయితే మనమైతే ఇప్పుడు ఇది బొమ్మలు చూద్దాము. ఫస్ట్ నేను ఆనియన్స్ వేసాను, ఎందుకంటే కాల్చుకున్నాను కదా. మీరు ఒకవేళ అలా కాల్చుకోకపోతే మీరు ఫస్ట్ ఆయిల్లో ఈ చేపలే ఫస్ట్ వేసేసేయండి, బొమ్మి చేపలే ఫస్ట్ వేసేసేయండి. వేసాక ఉల్లిగడ్డలు వేయండి. లేదు మనం కాల్చుకుందామంటే కాల్చుకుంటే ఫస్ట్ ఉల్లిగడ్డలు వేసి ఈ చేపలు వేయండి. ఇవి వేసాక నేను టమాటా ఉల్లిగడ్డ ఉడకబెట్టినండి. అది వీడియోస్కి ఎక్కడ పోయింది రాలేదు. ఇది మా ఇవన్నీ వేసింది కూడా రాలేదు, ఎక్కడ చూసినా నేను అసలు ఎక్కడ వీడియో ఎక్కడ పోయిందేమో. అయితే మనం ఎప్పుడైతే వేసాం కదా, ఇది ముట్టిల కూర అండి. ఒక్క ఒక్క గ్రేవీతోనే నేను రెండు రకాలు చేశాను. ముట్టిలు నేను ఇంతకుముందు చూపించాను కదా, ఒకరోజు ముందు చేసి పెట్టుకున్నాను, కొన్ని తీసి పక్క పెట్టిన. అయితే ఒకరు తింటారు ఇవి, ఇంకొక కూరగాయ తినరు. అందుకని ఇద్దరికి వేరే వేరే కూరగాయలు లెక్క నేను అట్లా చేసినాను. బొమ్మిడిలు వేసింది ఒక ఒకరు తింటారు, ఈ ముట్టిలు వేసింది ఇంకొకరు తింటారు. అయితే మనం ఉల్లిగడ్డ అవి వేసుకుంటాం కదా, వేసేసుకున్న తర్వాత అది గోలిన తర్వాత అందులో ఉప్పు కారం పసుపు వెల్లుల్లి వేసుకొని కొంచెం అది గోలినాక అది కొద్దిగా ఉడికినట్టు అనిపిస్తుంది మనకి. అలాంటప్పుడు మనము మనము టమాటా ఉల్లిగడ్డ బాయిల్ చేస్తాం కదా, అది మిక్సీ పట్టుకోవాలి. చల్లగా పట్టేసుకొని అది వేసేసుకోవాలి. కొంచెము నేను ఇందులో వేసుకున్నాను ఉక్కలకాయ అంతా, మిగిలింది ఇద్దరమైతే ఆ కూరగాయ తింటాము ముట్టిల కూర, అందుకే అందులో వేసుకున్నాను నేను. అది వేసేసుకొని రెండు కూరలు అయితే అయినాయి. అది అది అంతేనండి. ఇంకా మీకు కావాలంటే గరం మసాలా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆ పిండి నానింది కదా, చపాతీలు అయితే చేసే చేసేసాను నేను వాటిని. చపాతీలగా చేసేసుకొని మనకి ఇష్టమున్న షేప్లో చేసుకోవచ్చు. చేసుకొని మనము కా ఆయిల్ చాలా వేడెక్కద్దండి, మామూలుగా వేడెక్కాలి. ఆయిల్ తక్కువ వేడైనప్పుడు మనం ఇవి వేసుకోవాలి. వేడి మీద వేస్తే రావు. వేసేసి మన ఇష్టమున్న షేప్లో వేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. మనం ఫోల్డ్ చేసి ఫోర్ ఫోల్డింగ్స్ కూడా చేసి పెట్టాలి. వీడియోలు అయితే రెండు మూడు అయితే పోయాయండి. ఇట్లా ఫోల్డింగ్ నాలుగు మడతలు చేసుకొని కాల్చుకోవాలి. టేస్ట్ అయితే సూపర్గా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది వన్ మంత్ వరకు ఉంటుంది. మీరు గాలిపోని డబ్బాలో కానీ సీసాలో కానీ వేసి పెట్టుకోండి.
ఎప్పుడంటే అప్పుడు తినడానికి ఇది స్వీట్ అయితే మనం తినలేము, హాట్ అయితే అందరం తినచ్చు, షుగర్ పేషెంట్లు ఎవరైనా తినచ్చు. ఇది బొమ్మిడి చేపలది కూడా చాలా టేస్ట్ రుచిగా ఉంది. ఇంతకుముందు పులుసు పోసాను, ఇందులో కూడా పులుసు కావాలి, పుల్లగా ఉండాలని చింతపండు వేసాను నేను. చింతపండుతో చేసాను, ఇది టమాటాలతో చేశాను. కొంచెం చింతపండు కూడా వేసుకున్నాను, పుల్లగా ఉంటేనే బాగుంటుంది ఇది, అందుకే కొంచెం చింతపండు వేసాను. ఇదైతే ముట్టిలదండి, కొబ్బరి ముట్టిలు చేశాను కదా, ముట్టిల కూర చాలా బాగున్నాయండి మూడు అయితే. మీరు కూడా ట్రై చేయండి, మీకు నచ్చితే like and share, subscribe. Thank you.